ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 22వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ జీవితంలో ఊహించినటువంటి ఒక పరిణామం అయితే రేపటి రోజున జరగబోతుందండి. అలాగే మీకు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య కూడా రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఇటువంటి విషయాలన్నీ కూడా రేపటి రోజున ఏం జరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. మీ యొక్క జీవితంలో సరికొత్త ఒక సంఘటన అయితే రేపటి రోజున మిమ్మల్ని కాస్త నిరుత్సాహపరచడంతో పాటుగా కొంచెం మీకైతే ఏదైనా కానీ తెలియనటువంటి ఒక విషయాన్ని కూడా తెలిసేటువంటి విధంగా జరగబోతుంది. మొత్తానికి చూసినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య జ్యోతిష్యాలయం గురువు గారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు.
మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి ప్రాంతాల్లో ఉన్నా కూడా గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మనమైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
9666575717.
మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. గురుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి ప్రయత్నించి చూడండి. స్త్రీ పురుషులకు వశీకరణం చేయడానికి గురుగారు అయితే స్పెషలిస్ట్ అని చెప్పాలండి. 100% మీకున్నటువంటి సమస్యల నుండి అయితే ఒక మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు చిక్కులన్నీ అయితే బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి అధిపతి శుక్రుడు. ఇక మీకైతే ఎప్పుడు కూడా శని భగవాను యొక్క అనుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుంది అండి. అయితే మీరు అయితే ప్రతిరోజు కూడా శని యొక్క సూత్రాన్ని చదువుకోవడము, లేదంటే శని భగవాను యొక్క అనుగ్రహానికి మీరు అయితే పాత్రలుగా కావడానికి స్వామివారిని సంప్రదించేటువంటి, అంటే స్వామివారికి ఇష్టపడేటువంటి పనులు అధికంగా చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇక మీ యొక్క ప్రవర్తనలో కానీ, మీ యొక్క మాట తీరులు కానీ, లేదంటే మీ యొక్క ఆలోచన విధానంలో కూడా అడుగడుగున ఎన్నో మార్పులు చేర్పులు అయితే మిమ్మల్ని పలకరించబోతున్నాయండి. అసలు ఇదంతా కూడా మీ యొక్క జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి ఆ యొక్క సంఘటన ఏమిటి, ఆ సంఘటన కలిగినటువంటి వ్యక్తి ఎవరు, అదంతా కూడా పుష్కలంగా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. మరి ఇప్పటి వరకు మీ యొక్క జీవితంలో ఒక ఎత్తు అయితే ఇకపై మొదలయ్యేటువంటి జీవితం మరొక ఎత్తు అనే చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. ఇప్పటి వరకు అంటే ఇప్పటి నుండి పూర్తిగా విభిన్నమైనటువంటి మనుషుల్లో కొత్త ఆలోచనలతో కొత్త కొత్త ఉత్సాహంలో మీ యొక్క మొదలబోతుందని చెప్పుకోవచ్చు మీ యొక్క జీవితం అనేది. అలాగే రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు అనేది తీసుకురాబోయేటువంటి ఒక వ్యక్తి ఎవరో తెలుసుకుంటే మీరైతే నిజంగా ఆశ్చర్యపోక తప్పదు. మరి ఇంతకీ ఆ వ్యక్తి వలన మీరు ఏదైనా కానీ నష్టపోయి ఉన్నారా, లేదంటే మీకు ఏదైనా కానీ జరగబోతుందా, అసలు మీలో కలిగేటువంటి మార్పులు ఎలాంటివి అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకున్నామండి.
కాబట్టి మా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి జరగబోయేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలియకంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని అయితే మనసు పెట్టి మరీ వినండి. ఈ యొక్క రాశి వారికి ఏంటంటే ఎప్పుడూ కూడా వీరు అయితే వీరి యొక్క మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ యొక్క రాశిలో వాడు ఉండేటువంటి గుణగుణాలు కావచ్చు, వీరిలో తెలియదు కానివ్వండి, వీరు ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవించినప్పటికీ కూడా ఏంటంటే వీరు జాతకపరంగా చూసినట్లయితే వీరిని అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా అందరికీ సహజంగానే వస్తూ ఉంటాయి. కానీ వీరితో సహా అంటే సహజంగా కష్టంలో ఉన్నప్పటికీ కూడా డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరు ఎక్కువగా బాధను అనుభవించేటువంటి అంటే సంఘటనలు అనేవి అధికంగా వీరిని పలకరిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కావచ్చు కారణంగా భగవంతుడు ఎప్పుడూ కూడా వీరి యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క రాశి వారికి అధికంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా డబ్బు పరంగా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వచ్చినటువంటి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారైనా కూడా, అలాగే కొంతమంది పేదవారు ఉంటారండి, మధ్యతరగతి వారు ఉంటారు. అయినప్పటికీ ఏంటంటే వీరు ఏదైనా కానీ సమస్య ఉన్నా కూడా కష్టం అనేది ఏంటంటే పెద్దగా మిమ్మల్ని అయితే ఇబ్బందికి అయితే గురి చేసేటువంటి కష్టాలు కూడా అయితే ఉండవు. వీరి యొక్క జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎన్ని కష్టాలను ఎన్ని అనుభవాలను అనుభవిస్తున్నాడో అటువంటి కష్టాలు అన్నీ కూడా వీరు వీరి యొక్క జీవితంలో ఎదుర్కొన్నావే. చిన్నప్పటి నుండి కూడా చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ యొక్క రాశివారు ఎన్నో కోట్ల సంపాదించిన ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరి యొక్క వెనుక ఉండేటువంటి కష్టము అనేది ఏంటనేది వీరికి బాగా తెలుసండి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవనవసరం లేదు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ యొక్క రాశివారు కలిగి ఉంటారు. ఇక అలాగే ఇష్టపడినటువంటి పని చేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మము వీరి నరాలలో జీర్ణించి ఉంటాయండి. ఇక ఈ యొక్క రాశివారు ఎంతో అదృష్టవంతులు, అంతకు మించినటువంటి గొప్ప జీర్ణ అంటే కష్టజీవులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే బాధ్యతలు అనేవి కూడా అధికంగా ఉంటాయండి. కష్టాలు అనేవి నీడలా వెంటాడుతూ ఉంటాయి. ఇటువంటివి వీరి యొక్క జీవితంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి వీరికి అంటే వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ యొక్క రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరు వీరి యొక్క పనుల్లో లోకంలోనే వీరు నిమగ్నమై ఉంటారండి. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు పోలాడుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగా ఆకర్షణీయులుగాను ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇలా చక్కని రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి యొక్క రూపాన్ని, వీరి యొక్క ప్రవర్తనను తప్పకుండా ఆకర్షితులు అవ్వాల్సిందేనండి. అందులో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పాలి. చక్కని రూపం వీరి సొంతం. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ యొక్క రాశి వారికి ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, లేదంటే పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులను కూడా వీరితో మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారనమాట. అంటున్నటువంటి యాటిట్యూడ్ కలిగి స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటివారు ఏదైనా కానీ మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదు అని చెప్పేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక వీరికైతే దైవ నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా అంటే దైవ విధిని కూడా వీరు మార్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మనుషులనే చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే మాకు కావలసినటువంటి పని అంటూ ఏది కూడా లేదు, మేము ఏదైనా కానీ ఇష్టంగానే చేస్తాం, ధర్మపరంగానే చేస్తాం, న్యాయపరంగా చేస్తాం. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయే విధంగా భగవంతుడు మనల్ని ఎప్పుడూ కూడా అనుగ్రహిస్తాడు అనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారండి. తొందరపడేటువంటి నిర్ణయాలు మాత్రం తీసుకోరు. ఇక రోజు రోజును ఏంటంటే వీరికి ఏదైనా కానీ ఊహించినటువంటి ఒక సంఘటన అనేది మిమ్మల్ని పలకరించబోతుంది అని చెప్పుకోవాలి. అయితే ఆ యొక్క సంఘటన ఏమిటి అంటే మీరు రేపటి రోజున తెలుసుకోవాలనే ప్రయత్నం అయితే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలి అంటే ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, లేదంటే ఒకంత అదృష్టము ఒకంత మీకు దురదృష్టము కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది వ్యక్తులు ఏంటంటే అండి అనూహ్యమైనటువంటి ధన సంపదలు అనేవి కలగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కవలసినటువంటి అవసరమే లేదు అనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని అయితే పలకరించబోవడం కానీ జరగబోతుంది అన్నమాట. ఇలా అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చండి. మీరు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారు. సంపాదన కూడా రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి అయితే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాడు అని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉందండి. శుభ సమయం అని చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే మీ యొక్క జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించబోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి రేపటి రోజున. ఇక ఈ యొక్క రాశి వారికి ఏదైనా కానీ అంటే రేపటి రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కానీ, లేదంటే బయటకు వెళ్ళేటప్పుడు బయట పనుల మీద ఏదైనా కానీ తిరిగేటప్పుడు ఏంటంటే అనుకున్నటువంటి పరిణామాలు అనేవి రేపటి రోజున ఎదుర్కోబోతున్నాయి. అలా అనుకున్నటువంటి పరిచయాలే మీ యొక్క జీవితంలో మునుముందు రోజుల్లో ఒక మంచి అంటే ఒక స్నేహంగా ఒక స్నేహ బంధం కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ యొక్క జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుంది. మరి ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు అనేవి కూడా రేపటి రోజున నుండే ప్రారంభం కాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే అనుకున్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క వ్యక్తులు ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, లేదంటే మీరు వారిని మాట ద్వారా మీరు ఇంప్రెస్ అయిపోవడము, అలా వారు అయితే హుందాగా ప్రవర్తించడము, వారి యొక్క మాటల్లో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోవడము, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున అయితే మిమ్మల్ని అధికంగా ఆకర్షణీయులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక అలాగే రేపటి రోజున ఆ యొక్క వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి యొక్క చురుకుదనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందాదనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా ఏంటంటే ఆ యొక్క నూతన వ్యక్తి అనేవారు మీకు చాలా ఆకర్షితులు అవుతారు. అలాగే మీరు ఏంటంటే ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడేటువంటి ప్రయత్నాలు కూడా మీతో పదే పదే చేస్తూ ఉంటారు.
ఇక అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించాలి, ఆ ఫోన్ నెంబర్ తీసుకొని తరచుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడము, మీరు ఎంత మాట్లాడినా కూడా సైలెంట్గా ఉన్నా కూడా మీరు ఈ యొక్క ప్రపంచము అని చెప్పి అవతల వారి ద్వారా చెప్పియడము, ఇటువంటివి అన్నీ కూడా జరుగుతాయండి. ఇటువంటి అనూహ్యమైనటువంటి సంఘటనలు అయితే పరిణామం అయితే మీ యొక్క జీవితంలో ఒక సరికొత్త అనుకోనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి స్థిరంగా ఉన్నారు. ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనలతో తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడేటువంటి స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఆ యొక్క వ్యక్తి ద్వారా రేపు ఏదైనా కానీ తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. లేదంటే వారి ద్వారా ఏదైనా కానీ మీ యొక్క జీవితంలో సరికొత్త ప్రయాణము దారితీసేందుకు నాంది అయితే పలకబోతుంది అనే చెప్పాలి. ఇక అలాగే రేపటి రోజున ఫ్యామిలీకి లేదంటే చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం, కుటుంబం అన్నిటికంటే కూడా ఎక్కువగా చూసుకోవడం, ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక పనిలో కానీ కుటుంబం కోసం కానీ ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. ఇక అలాగే అవసరమైతే చేసుకునేటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టేసి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువగా ప్రాధాన్యతను అయితే ఇస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి ఏదైనా కానీ ఇంతవరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా కానీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. గతంలో అంటే మీరు పెట్టుకున్నటువంటి గొడవలు కానీ ఇటువంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలోకి ఒక మంచి జీవిత భాగస్వామి ద్వారా కూడా సలహాలు కూడా అంటే పెంపొందించుకోబడే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయండి. ఇలా అలాగే మీకు ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులు కానీ లేదంటే వచ్చినటువంటి ఒక మంచి బంధువుతో అయితే మీరు అయితే చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తారు. సోదర సోదరి మనులు అందరూ కూడా కూర్చొని బంధువర్గంతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకోవడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, ఇటువంటివి అన్నీ కూడా జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసినట్లయితే కూడా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మంచి కాలము అని చెప్పుకోవచ్చు. మీ యొక్క నిలకడ అనేది నిలకడలేనితనము, అలాగే మీ యొక్క మాట తీరు, మీరు కూడా చాలా అంటే చాలా మంచి పనుల దగ్గర అయితే మిమ్మల్ని అభిమానించేటువంటి తీరు కూడా అయితే చాలా అంటే చాలా ఉత్సాహపరుస్తుందండి మిమ్మల్ని. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. పెట్టుబడులు ఏవైతే పెట్టుబడుతున్నారో అటువంటి వారికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున అన్ని కూడా మంచిగా చేకజిక్కించుకోబోతున్నారు. ఇక అలాగే మీ యొక్క జీవితంలో ఇంట్లో రేపటి రోజున ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం కదండి. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుంది. అది కూడా అంటే మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఒక ఏదైనా కానీ ఒక మంచి రహస్యము అనేది బయటపడబోతుందండి. అంటే తెలియకుండా దాచిపెట్టినటువంటివి కూడా మీ ఇంట్లో ఇటువంటి ఏదైనా కానీ ఒక రహస్యం అనేది మీ యొక్క కుటుంబ సభ్యుల ద్వారా మీకు తెలుసుకోబోతున్నారు. అలాగే ఆ యొక్క రహస్యం తర్వాత కొంచెం కోపం, అలాగే మాతో ఎందుకు చెప్పలేదు అనేటువంటి బాధ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయి. అయితే పర్వాలేదండి, మీకోసం అంతా కూడా మంచి చేశారు అని చెప్పి మిమ్మల్ని అయితే కొంచెం స్టాండ్గా ఒత్తిడిని అయితే కాకుండా మనసుని కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు అయితే ప్రయత్నించండి. ఇక అలాగే రేపటి రోజున మీ యొక్క పనుల్లో మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క బాధ్యత మునిగిపోయి ఉంటారండి. అటువంటివి మీ యొక్క మైండ్లో అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేస్తాయి. దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద అయితే కాస్త శ్రద్ధ అనేది తప్పడము, ఏకాగ్రత అనేది లోపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు అయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటు మీరు అయితే లక్ష్మీదేవి యొక్క సూత్రాలను కూడా పఠించడము, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి నైవేద్యాన్ని ఏదైనా కానీ తీసుకొని నైవేద్యంగా పెట్టి అమ్మవారి ముందు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోనండి. మీకు జీవితంలో వచ్చినటువంటి చిన్నపాటి ప్రతికూలమైనటువంటి సంఘటనలు అన్నీ కూడా చాలా అనుకూలంగా మార్చొచ్చు. మేము అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తులు మా నుండి దూరమయ్యారు అని, లేదంటే మరీ మరీ మీ యొక్క తల్లిని వేడుకొంటి ప్రయత్నించండి. ఈ యొక్క సరికొత్త ప్రయాణంలో రేపటి రోజున అంతే మీకు మొదలు కాబోతుంది అని చెప్పాలి. మీకు అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి మంచి సమయంగానే మీకు అయితే మీ యొక్క కుటుంబ సభ్యులు కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నామండి.